Hi friends, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి రెసిపీని అయితే చూపిస్తానండి. అదే ఫ్రెండ్స్ చికెన్ 65 అనమాట. అది కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే విధానాన్ని అయితే చెప్తానండి. నోట్లో వేసుకుని ఇట్లే కరిగిపోద్దండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానండి, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తిని చెప్పండి. సేమ్ టేస్ట్ రాకపోతే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, అంత బాగుంటుంది అనమాట. ముందుగా చికెన్ తెచ్చుకొని మనం శుభ్రంగా కడిగి, నేనైతే మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మొత్తం బోన్లెస్ తీసుకోవాలన్నమాట. నేనైతే కొద్దిగా పసుపు వేస్తున్నానండి, తగినంత సాల్టు, ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. మనము ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసానండి, అలాగే ఒక స్పూన్ శనగపిండి అనమాట, తగినంత కారం అండి, కరివేపాకు, సరిపడంత కారాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చికెన్కి ప్లస్ మనం వేసిన కార్న్ఫ్లోరు శనగపిండి ఉంది కదండి, దానికి సరిపడా కారాన్ని అయితే మనం సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. అంతే, కస్తూరి మెంతి కూడా వేస్తున్నానండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మరలా మరలా ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుందండి. గరం మసాలా వేసాను. అల్లం వెల్లుల్లిపాయలు ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి, 2 or 3 spoons వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎగ్ వేస్తున్నానండి. ఒక ఎగ్ మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. చికెన్ అయితే ఇలా స్పూన్తో కలిపేసుకోవచ్చండి, లేదా చేయితో కూడా కలుపుకోవచ్చు. నేనైతే చేయితోనే కలిపేస్తానండి. ఇలా మనం కలిపేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచాలండి. బాగా మ్యారినేట్ చేసేసి ఈలోగా చికెన్కి అంతా చక్కగా పడుతుంది కదండి, ఈ మిశ్రమం అంతా మంచిగా పట్టేస్తుంది చికెన్ పీసెస్కి. ఇప్పుడు మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడి కింద లేదా చూసుకుని కొద్దిగా నిమ్మరసం పిండుతున్నాను ఫ్రెండ్స్. బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ కాగింది కదండి, మనం ఈ చికెన్ని ఇలా పీసెస్ కింద వేసేసుకుందామండి. మనం బయట తీసుకోవాలంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో నలుగురు తినొచ్చండి, చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడైతే మనం ఇలా తీసేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా చికెన్ అంతా మనం ఆయిల్లో వేపి తీసేసుకోవాలండి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా యాగనివ్వకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూసారు కదా, ఇలా వేగిందనమాట అండి. ఇప్పుడైతే మనం మరలా పాన్ పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు వలిసేసి స్లైసెస్ కింద కట్ చేసుకొని పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నేను 4-5 తీసుకున్నానండి. తీసేసుకొని ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకున్నాను. ఆయిల్లో వేసేసుకొని పచ్చిమిర్చి కూడా మనం ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. నేనైతే చీలికలు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది పచ్చిమిర్చి, పండుమిర్చి ఇలా చీలికలు చేసి ఇందులో వేసేసుకొని వేగనివ్వాలండి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మిశ్రమం అంతా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేయాలండి. వేసేసి బాగా కలపాలండి. కొంచెం కొత్తిమీర కూడా. అంతే ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ కలిపేసిన తర్వాత మనం చూసారు కదండి, రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్ అయితే ఉంటుందండి. ఆలస్యం ఎందుకంటే నేను కూడా తిని చూస్తాను, చాలా బాగుందండి. మరి తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మిశ్రమం అంతా కూడా నేను ఒక టిష్యూ పేపర్ తీసుకుని అందులో వేసేసుకుంటున్నానండి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని ఈ చికెన్ అయితే అందులో వేసేసుకుందాం. నేనైతే ఎటువంటి సాసులు కూడా వేయలేదండి. చూసారు కదండి, ఎంత టేస్టీగా రుచిగా ఉండే చికెన్ 65 అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకుని తినండి. చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ తినచ్చు. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.